హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం శారీస్ కొన్ని కట్టినవి పక్కన పడేస్తూ ఉంటాం కదండి. పక్కన పడేసే బదులు వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అవి ఎందుకు పనికిరావులని పడేస్తూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా మనం వేస్ట్ చేయకుండా ఇలా ఈ శారీస్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా నేను శారీని అయితే ఈ విధంగా టూ ఇంచెస్ పెట్టుకుని ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ శారీని డబుల్ ఫోల్డ్ చేసేసి ఈ విధంగా కుచ్చులాగా పెట్టుకున్నాను. ఇలా రైస్ బ్యాగ్ని ఇలాంటిది తీసుకున్నానండి. ఇది రౌండ్గా మన ఇంట్లో పెద్ద ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ప్లేటు ఇలా గోను ఇలా రైస్ బ్యాగ్ పైన పెట్టేసి చుట్టూరు కూడా ఇలా కట్ చేసేసుకున్నానండి. మధ్యలో ఈ విధంగా పెట్టేసి చుట్టూరు కూడా ఇలాగనే స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది చక్కగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఎలాంటివి శారీస్ మనం ఎందుకు లేని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చక్కగా ఈ విధంగా మ్యాట్ లాగా కుట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనం ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా చక్కగా స్టిచ్ చేసేసుకొని మ్యాట్ లాగా ఉపయోగించుకోవచ్చు. చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాంటివి నేను రెండు మూడు కుట్టానండి, చాలా బాగున్నాయి. ఈ విధంగా మనం ఇలా గడపల దగ్గర చక్కగా గుమ్మం దగ్గర వేసేసుకున్నాం అనుకోండి, మనకి డోర్ మ్యాట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పాత శారీస్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ తెలుసుకుందాం. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున ఇలా ఆయిల్ అప్లై చేయాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం చపాతీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదండి. చపాతీ పిండి ఒక్కొక్కసారి మన తిరంగా కొంత మిగిలిపోతూ ఉంటుంది. అది వేస్ట్ అని పడేసే బదులు ఇలా డబ్ మనం బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. నెక్స్ట్ డే ఒక్కో రోజు మనం ఇలా తీసి పిండి చేసుకోవాలనుకున్నప్పుడు గట్టి పడిపోతూ ఎండి పడిపోయినట్లు ఎండిపోతున్నట్లుగా ఉంటుంది కదండి. అలా లేకుండా పిండి చక్కగా స్మూత్గా మనకి నెక్స్ట్ డే అయినా ఇలా చేసుకోవటానికి యూజ్ అయ్యేలాగా ఈ విధంగా స్టీల్ బాక్స్ అడిగిన ఇలా చపాతీ పిండిని అంటే ఆయిల్ అప్లై చేసేసి చపాతీ పిండి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మనం యూజ్ చేసుకుని చపాతీ చేసుకున్నా కూడా పాడవకుండా పిండి చక్కగా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ ఒక్కొక్కసారి మనం ఎంత చక్కగా క్లీన్ చేసినా కూడా గ్యాస్ అంతా కూడా మంట సైడ్న వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏ పేస్ట్ అయినా కూడా ఈ విధంగా బర్నర్కి అప్లై చేసేసి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా బర్నర్కి పెట్టామనుకోండి, చక్కగా మనకి ఇలాగా స్టవ్ మంట అనేది చక్కగా వస్తుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఈ విధంగా మనం చక్కగా గ్యాస్ని ఆదా చేసుకోవచ్చు. ఇలా మనకి మనీ కూడా సేవ్ అవుతాయి. ట్రై చేయండి. ఈ విధంగా మంట రానప్పుడు ఈ విధంగా సైడ్ నుంచి మంట వేస్ట్ అయిపోతుంది అనుకున్నప్పుడు ఇలా కొంచెం పేస్ట్ రాసి కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంట అయితే వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీ జార్లు మనం క్లీన్ చేసిన తర్వాత ఇలా బోర్లు ఇచ్చేస్తూ ఉంటాం కదండి. ఇలా బోర్లు ఇచ్చేస్తే మనకి ఎక్కువగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. అలా గిన్నెలు పాడవకుండా ఉండాలి అంటే మనకి వెంటనే డ్రై అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా
మిక్సీ జార్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి డ్రై అయిపోతుంది, త్వరగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో పెరుగు టేస్టీగా ఉండాలి, పుల్లగా లేకుండా ఉండాలి అనుకుంటే ఇలా చిన్న కొబ్బరి ముక్కని ఇలా పెరుగులో పెట్టేసామనుకోండి, టేస్టీగా ఉంటుంది, పులిసిపోకుండా చక్కగా ఒక నైట్ అంతా మనం ఇలా పక్కన పెట్టేసినా కూడా పులియకుండా ఉంటుంది, చక్కగా ఉంటుంది, టేస్టీగా. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా విమ్ లిక్విడ్ అయిపోయిన తర్వాత ఈ ప్యాకెట్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఐస్ ప్యాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అలానే దీనిలో వాటర్ పెట్టుకొని మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు మనకి ఇలాగా వాటర్ బాటిల్ లేనప్పుడు చక్కగా ఇందులో వాటర్ పోసుకొని ఇలా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా శారీని మనం ఫోల్డింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బ్యాచిలర్స్కి టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక అట్ల కర్ర తీసుకుని మనం దోశలు పోసుకునేటప్పుడు ఇలా అట్ల కర్ర యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అలాంటిది స్టీల్ అట్ల కర్ర తీసుకుని ఈ విధంగా స్టార్టింగ్లో అంచును ఈ విధంగా పెట్టేసుకుని చుట్టూరు కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. ఇలా లాస్ట్లోకి వచ్చేసరికి ఇలా స్టీల్ అట్ల కర్రను తీసేసి ఇలా శారీని కింద ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఐరన్ చేసే పని కూడా ఉండదండి, అంత నీట్గా చక్కగా వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే నలిగిపోకుండా శారీ కూడా చక్కగా ఐరన్ చేసినట్లుగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అద్దం మనం ఎంత క్లీన్ చేసినా కొన్ని రోజులకి ఏమవుతుందంటే దానిపైన మరకలు పడుతూ డస్ట్ పడుతూ ఉంటుంది. ఆ డస్ట్ కానీ మరకలు కానీ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగ అద్దం పైన కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి ఇలా కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా కనిపిస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం పచ్చళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, పచ్చళ్ళు తెచ్చుకున్నప్పుడు లాస్ట్లో మనం ఇలా ఆయిల్ కానీ ఇలాగ పచ్చడి కానీ అతుకుపోయి ఇలా ఉంటూ ఉంటుంది. దాన్ని క్లీన్ చేయాలంటే చేతులతో క్లీన్ చేయాలంటే మనకి జిడ్డుగా ఉంటుందని త్వరగా మనం క్లీన్ చేయం కదండి. అలా లేకుండా మనకి ఎటువంటి టెన్షన్ భయపడే పని లేకుండా ఇలా ఈజీగా ఈ టిప్ని ఫాలో అయిపోండి. ముందుగా దీనిలో ఐస్ క్యూబ్స్ రెండు మూడు వేసేసుకుని దానిలో కొంచెం లిక్విడ్ వేసేసి ఇలాగ హాట్ వాటర్ని పోసి ఇలా కిందకి పైకి ఊపుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి చుట్టూరు ఉన్నటువంటి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, జిడ్డు అనేది ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుంది.
జిడ్డు కానీ.
ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకోగా కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా మిగిలిపోయినప్పుడు గాలాడి త్వరగా పురుగు పట్టి పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగ మనం డబ్బాలో స్టోర్ చేసుకోగా మిగిలినటువంటి సరుకుల్లో మనం ఈ విధంగా సీల్ అయితే ఇలా ఓపెన్ చేసాం కదండి. ఇలా ఓపెన్ చేసిన దాంతోనే ఈ విధంగా ప్యాకెట్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక ముడిలాగా వేసుకున్నాం అనుకోండి, గాలి ఆడకుండా ఉంటుంది, లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫేర్ అండ్ లవ్లీ మనం ఎక్కువగా ఫేస్కి యూజ్ చేస్తూ ఉంటాం కదండి ఆడవాళ్ళం. ఈ విధంగా ఫేర్ అండ్ లవ్లీయే కాదండి, ఇలా మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఫేర్ అండ్ లవ్లీ అలానే ఫేస్ పౌడర్ రెండు కలిపేసి ఈ విధంగా మిక్సింగ్ చేసుకుని మన ఫేస్కి ఇలా అప్లై చేసామనుకోండి, మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. వేలకు వేలు పెట్టి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం రఫ్ చేసి చక్కగా ఫేస్కి అప్లై చేస్తే మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నేను ఇంట్లో న్యాచురల్గా తయారు చేయించుకున్నటువంటి కొబ్బరి నూనె అండి. ఈ కొబ్బరి నూనెని చక్కగా ఈ విధంగా మీరు తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నారనుకోండి, మీ హెయిర్స్ అనేది దృఢంగా చక్కగా పెరుగుతాయండి. మన తలలో ఉన్నటువంటి డాండ్రఫ్ కానీ దురద కానీ ఏవి ఉండవండి. చాలా చక్కగా మనకి జుట్టు అయితే పెరుగుతుంది. మీరు నమ్మలేనంతగా పెరుగుతుందండి, నిజంగా చెప్తున్నాను. నేను ఎప్పుడూ కూడా ఇలానే ట్రై చేస్తూ ఉంటాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా నేను ఒక కప్పు ఆయిల్ ఏదైనా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక కప్పు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ముందుగా మీకు చూపించాను కదండి, న్యాచురల్గా ఇంట్లో తయారు చేసినటువంటి ఆయిల్ అండి అది. ఇలా ఒక కప్పు వరకు పోసుకున్నాను. దీనిలో ఒక గుప్పుడు కరివేపాకు, అలానే ఒక పది ఒంటి రెక్క మందారం అండి, మామూలు మందారం కాదు, ఒంటి రెక్క మందారం ఒక పది ఆకులు తీసుకుని కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. ఫ్లవర్స్ కూడా ఒక మూడు కానీ నాలుగు కానీ ఇలా కట్ చేసుకుని అందులో వేసుకుని రెండు యాలకులు కూడా అందులో వేసుకోవాలండి. యాలకులు కూడా మన హెయిర్స్కి చక్కగా దృఢంగా బలంగా ఎదగటానికి చాలా చక్కగా మనకి హెల్ప్ అవుతుంది. ఇలాగా యాలకులు వేసాం కదండి, ఒక గుప్పుడు మెంతులు కూడా వేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ ఆయిల్ని ఏదైనా ఒక గిన్నెలోకి స్ట్రైన్ చేసేసుకుని ఈ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం వన్ వీక్ టూ టైమ్స్ తలకి నైట్ అప్లై చేసేసి ఉదయం మార్నింగ్ చక్కగా ఇలా తలస్నానం చేసామనుకోండి, మన హెయిర్స్ చక్కగా మనకి పెరుగుతాయండి. అలానే తలలో ఎటువంటి చుండ్రు సమస్య కూడా ఉండదు, దురద కూడా ఉండదండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా కొబ్బరి నూనెలో ఇవన్నీ వేసి మరిగించుకున్న తర్వాత ఇలా స్ట్రైన్ చేసుకున్నాం కదండి. ఈ ఆయిల్ స్వచ్ఛమైన ఆయిల్ అండి. ఇంట్లో మీరు ఇలాగన ఈజీగా మనం చక్కగా ప్రిపేర్ చేయగలిగితే చక్కగా మీ జుట్టు అనేది మీరు నమ్మలేనంతగా పెరుగుతుంది. నిజంగా చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ మనం ఈ ఆకులను కూడా పడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మిక్స్ మిక్సీ జార్లో వేసేసి ఇలా పేస్ట్ లాగా పట్టుకొని ఈ కలర్ని మనకి ఎక్కువగా వైట్ హెయిర్ మన తలలో ఉన్నాయనుకోండి, అక్కడ అప్లై చేస్తే చక్కగా మనకి వైట్ హెయిర్ కూడా కనిపించవు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి బాక్సెస్ మనం ఏదైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ట్రై చేయండి. త్రీ హోల్స్ అయితే ఇలా ఈ బాక్స్కి అయితే పెట్టుకున్నానండి. ఇలా ఫోర్ ఇలా ఫోర్ అయితే ఉన్నాయి కదండి. ఈ నాలుగు మూలల కొద్ది కొద్దిగా ఇలాగ డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని బాత్రూంలో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం బ్రష్ చేస్తూ ఉంటాం కదా, బ్రష్ చేసిన వెంటనే ఈ విధంగా బ్రష్లు ఇలా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, దీనిపైన డస్ట్ కానీ ఏవి అంటే చిన్న చిన్న పురుగులు కానీ అలాంటివి వాలకుండా ఉంటాయండి. మళ్ళీ మనం కావాలన్నప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న
రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో అల్లం శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న అల్లంలో కొద్దిగా పేస్ట్ వేసేసి ఇలా కొద్దిగా కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలాగ మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ వాటర్ని ఏదైనా ఒక కవర్ లాంటిది మందంగా ఉన్నటువంటి కవర్ని ఇలా దీనిపైన పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసి వన్ అవర్ తర్వాత ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుందంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా అల్లాన్ని పేస్ట్ని రెండు కూడా బాగా మిక్సింగ్ చేసి ఇలాగ ఒక కవర్ని పెట్టేసి దానిపైన ఇలా హోల్స్ పెట్టేసుకుని ఈ బౌల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం బ్యాడ్ స్మెల్ వచ్చి వస్తుందనని మనం చాలా కంగారు పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం, కానీ ఇలా ఒకసారి మీరు ట్రై చేస్తే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. ఒక నైట్ అంతా ఇలా ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా ఈ బౌల్ని తీసేసామనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా ఇలా ఈ వాటర్ పట్టుకుంటుంది కాబట్టి మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఎటువంటి ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇలాంటి కవర్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి. ఇలాంటి కవర్స్ గిఫ్ట్స్ కవర్స్లో మనం ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇందులో మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి క్యారీ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఈ విధంగా అలా కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్లో ఎక్కడైనా ఒక చోట తగిలించేసామనుకోండి, మనకు అవసరానికి కవర్లు అటు ఇటు ఎత్తుకోకుండా అవసరమైనప్పుడు ఇలా కవర్స్ని తీసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు మనం ఈ విధంగా చిన్న రోట్లో వేసేసి ఇలా మెత్తగా దంచుకోవాలండి. దీనిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలంటే మనం వంటల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసేసుకొని రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎన్నో మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బల్లులు బొద్దింకలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఈ విధంగా ఎల్లుల్లిపాయల్ని అందులో బేకింగ్ పౌడర్ కూడా వేసాం కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని నైట్ మనం గిన్నెలు కిచెన్ సింక్లో గిన్నెలు కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఒక బాల్, అలానే మనకి ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా ఒక్కో బాల్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని పాలు మనం ఇలాగ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలాగ పాలు పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి పాలు మనం రోజు కాస్తూ ఉంటాము, ఒక్కో రోజు మర్చిపోతూ ఉంటాం కదా. అలా మర్చిపోయినప్పుడు పాలు ఇరిగిపోతాయేమోనని డౌట్గా ఉన్నప్పుడు ఈ విధంగా పాలు ఇరిగిపోకుండా ఉండాలి అంటే టూ డ్రాప్స్ కొబ్బరి నూనె వేసేసామనుకోండి, అందులో అందులోనే మరుగుతాయి కానీ మనకి పైకి పొంగిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టిప్ ఏం కాదండి, మీకు ఒక కర్రీ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. చాలా చక్కగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనం చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కూడా పక్కన పెట్టేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దానిలో ఇలాగ శనగ గింజలని ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుని ఇలా వేయించుకోవాలి. దోరగా వేయించుకునేటప్పుడే దీనిలో తగినంత జీడిపప్పు, ఎండి కొబ్బరి ముక్కలు, అలానే ఇందులో ధనియాలు కూడా వేసుకుని కొన్ని ఆవాలు కూడా వేసుకోవాలండి. నువ్వులు, నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా ఒక స్పూన్ వేసేసుకుని దాల్చిన చెక్క కూడా ఒక రెండు చెక్కల్ని ఈ విధంగా వేసేసుకుని బాగా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత కొన్ని వాటర్ తీసుకోవాలండి. ఇదేనా ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకుని దానిలో సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వంకాయల్ని కడిగేసిన తర్వాత గుత్తి వంకాయ ఉంటుంది కదండి, గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా ఇలాగా గుత్తి వంకాయల్ని ఉప్పు వాటర్లో కడిగేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని బౌల్లో వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా చాకుతో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి వంకాయల్ని దీనిలో ముందుగా మనం మసాలాలకి వేయించుకున్నాం కదండి, అదంతా కూడా పౌడర్ లాగా పట్టుకుని ఇలా దీనిలోకి పెట్టేసుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మీరు కన్నా ఈ కర్రీ చేశారనుకోండి చాలా టేస్టీ అయితే ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. తినని వారికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి చక్కగా తినేస్తారండి. ఈ విధంగా పౌడర్లాగా పట్టుకున్నాం కదండి. తర్వాత అల్లం కూడా కొద్దిగా వేసి దానిలో ఆనియన్స్ని ఒక రెండు తీసుకుని దీనిలో వేసేసుకున్నానండి. అలానే దీంట్లో తగినంత ఉప్పు, తగినంత పసుపు, దీనిలో కొద్దిగా కారం కూడా వేసుకొని ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని, మసాలా మిశ్రమాన్ని ఇలా వం వంకాయలు ముందుగా మనం కట్ చేసాం కదండి, ఈ వంకాయల్లో ఈ విధంగా పెట్టేసి చక్కగా ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని తగినంత ఆయిల్ వేసుకుని దీనిలో జీలకర్ర, అలానే నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ముందుగా మనం వంకాయలను అయితే ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఆ వంకాయలని ఇందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఇలా ఈ పేస్ట్ని అయితే పట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి చక్కగా మగ్గించుకోవాలి. చక్కగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలాగా మసాలా అంతా కూడా ఇలా వంకాయల పైన ఇలా పేర్చుకుంటూ చక్కగా ఆ ఆ మసాలా ముద్దనంతా కూడా ఈ విధంగా పేర్చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి చక్కగా ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చాలా చక్కగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఇలాగ లాస్ట్లో కొంచెం చింతపండు గుజ్జును ఇలా ఇలా అందులో వేసేసామనుకోండి, టేస్ట్ అయితే పుల్ల పుల్లగా కారం కారంగా మసాలా తగిలి చాలా చక్కగా ఉంటుందండి. ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా మగ్గించిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసి ఇలా దించేసుకుంటే వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ అన్నీ కూడా పక్కన పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో మనం కాఫీ పౌడరు పెట్టి చూపించాం కదండి తమ్నెల్లో, ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాగా మనకి ఫ్రిడ్జ్లో ఒక్కోసారి ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి, ఎంత క్లీన్ చేసినా కూడా. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకొని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని రెండు బాగా మిక్సింగ్ చేసుకుని ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా ఇలా ఈ మిశ్రమం అంతా పీల్చుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా ఒక నైట్ అంతా ఉంచేసి ఒక నైట్ ఇలా ఉంచేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసామనుకోండి, ఆ పౌడర్ అంతా కూడా బ్యాడ్ స్మెల్ అంతా పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, మనం యూజ్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు మనం నైట్ భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు కడుగుతూ ఉంటాం కదా, కిచెన్ సింక్లో ఈ విధంగా ఒక ట్యాబ్లెట్ని వేసేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పాలు కాచేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పైకి పొంగిపోతూ ఉంటాయి కదండి. మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు వెంటనే పొంగిపోతూ ఉంటాయి, మళ్ళీ స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అది క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలా పాలు పైకి పొంగిపోకుండా ఉండాలంటే ఇలాగ ఒక గుంట గెరిటిని దాంట్లో పెట్టేసామనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి బిర్యానీ బాక్సులు మనం తెచ్చుకున్నప్పుడు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బిర్యానీ బాక్స్ని తీసుకుని ఇలా స్టవ్ మీద కొంచెం చాకుని హీట్ చేసేసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ టిప్పు మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చాకుతో హోల్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత దీనిలో స్పూన్స్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. స్పూన్స్ అన్నీ ఒక చోట ఉంటాయి కాబట్టి అవసరానికి మనం తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి స్పూన్ స్పూన్స్ కనిపించక అటు ఇటు ఎదుగుతూ ఉంటాం, కానీ ఇలా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి అవసరాన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు తీసుకొని ఇలా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.